పాన్ ఇండియా కింగ్ ఎవరంటే ఎవరైనా కానీ ఈజీగా రెబల్ స్టార్ ప్రభాసే అని చెప్పేస్తారు. రెండు సార్లు వెయ్యి కోట్ల వసూళ్లు రాబట్టిన సినిమాలు, ఐదు పాన్ ఇండియా హిట్లు, వీటికి తోడు ఆ ఐదు సినిమాలతో ఐదు వేల కోట్లు రాబట్టిన రికార్డ్. ఇవన్నీ ఒకెత్తు. ఆసియాలోనే హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకుంటున్న స్టార్గా Prabhas కి ప్రత్యేక ఇమేజ్ ఉంది. హాలీవుడ్ నటుల స్థాయిలో వందల కోట్ల పారితోషికం తీసుకుంటూ వరల్డ్ టాప్ స్టార్స్ లిస్ట్లో చేరిపోయిన రికార్డు కూడా తన సొంతమే. కానీ ఈ ఏడాది ట్యాక్స్ కట్టిన స్టార్ హీరోలు, క్రికెటర్ల లిస్ట్లో టాప్ టెన్ కాదు టాప్ ట్వంటీలో కూడా Prabhas పేరు లేదు. నిజం చెప్పాలంటే తను ఒక్క సినిమాకు తీసుకునే అమౌంట్ కి ట్యాక్స్ లెక్కేస్తేనే ఇండియా నెంబర్ వన్ అనిపించుకున్న షారూక్ ని మించే సీన్ ఉంది. అయినా ఇక్కడ రెబల్ స్టార్ పేరు మిస్సింగ్. అక్కడే మతలబుంది. ఏంటది? Take a look.
ఇండియాలో అత్యధికంగా ట్యాక్స్ కట్టే హీరోలు, క్రికెటర్ల లిస్ట్ వచ్చింది. అందులో ఎక్కడా ఇండియన్ నెంబర్ వన్ అనిపించుకున్న Rebal Star Prabhas పేరే లేదు. రెమ్యూనరేషన్లో ఇండియాలోనే కాదు ఆసియాలోనే నెంబర్ వన్ అనిపించుకున్న Prabhas పేరు అత్యధిక ట్యాక్స్ కట్టే స్టార్స్ లిస్ట్లో లేకపోవడం చాలామందికి ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అంటే Prabhas ట్యాక్స్ కట్టట్లేదని కాదు, వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లకు, అక్కడి నుంచి రెండు వందల కోట్లకి, ఆ తర్వాత కల్కితో మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్కి చేరుకున్నాడు Prabhas. అంటే షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ ముగ్గురు రెమ్యూనరేషన్లు కలిపితే Prabhas పారితోషికంతో సమానం. అంటే మూడు వందల కోట్ల తన పారితోషికంలో ముప్పై శాతం ట్యాక్స్ కడితే ఈజీగా తొంభై కోట్లు ఉంటుంది. అలా చూస్తే తొంభై రెండు కోట్ల ట్యాక్స్ కట్టిన షారుఖ్తో సమానం. అది కాకుండా చేతిలో మరో మూడు సినిమాలున్నాయి. వాటి అడ్వాన్సులను లెక్కేసినా ఈజీగా ప్రతి ఏటా Prabhas పారితోషికం రూపంలో సినిమాకు మూడు వందల కోట్లంటే మిగతా మూవీల అడ్వాన్స్తో కలిపి ఐదు వందల కోట్లు ఉండొచ్చు. ఆ మొత్తానికి ట్యాక్స్ అంటే నూట యాభై కోట్ల వరకు తేలుతుంది. అదే నిజమైతే షారుఖ్ కట్టిన ఆదాయ పన్ను తొంభై రెండు కోట్ల కంటే యాభై ఎనిమిది కోట్లు ఎక్కువ. కానీ ఎక్కడా Prabhas పేరు వినిపించట్లేదు. ఆదాయ పన్ను అధికంగా కట్టిన లిస్టులో తొంభై రెండు కోట్లతో ఇండియా నెంబర్ వన్గా షారుఖ్ ఖాన్ ఉంటే ఎనభై కోట్లతో నెంబర్ టూ అనిపించుకున్నాడు కోలీవుడ్ స్టార్ విజయ్. ఇక డెబ్బై ఒక్క కోట్లతో అమితాబ్ బచ్చన్, నలభై రెండు కోట్లతో అజయ్ దేవగన్, ముప్పై ఆరు కోట్లతో రణబీర్ కపూర్, ఇరవై కోట్లతో హృతిక్ రోషన్ ఈ లిస్టులో ఉన్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పద్నాలుగు కోట్ల ట్యాక్స్ పేమెంట్స్తో ఈ లిస్టులో చేరాడు. కానీ ఎక్కడా కూడా Prabhas పేరే లేదు. ఎందుకంటే Prabhas తన రెమ్యూనరేషన్ని ఇండివిజువల్గా కాకుండా కంపెనీ పేరుతో షేర్స్ రూపంలో తీసుకుంటున్నట్ట. సో ఓ కంపెనీ తన ట్యాక్స్ని కడితే ఆ కంపెనీ ఎంత కట్టిందనే డీటెయిల్స్ వస్తాయి, కానీ Prabhas పేరుతో రావు. కాబట్టి ఇండివిజువల్గా ట్యాక్స్ కట్టే స్టార్ హీరోల లిస్టులో Prabhas పేరు లేదనే వాదన వినిపిస్తోంది.